హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను కేక్ చేస్తున్నాను. మామూలుగా ఒక కప్పు మైదా మైదా పిండి తీసుకున్నాను. ఇంకా ఇది మనం నెయ్యి చేస్తాం కదా, నెయ్యి చేస్తే అడుగున మిగిలిపోద్ది కదా, ఇది వడబోసినాక అది అన్నట్టు నెయ్యి చే తయారు చేసినాక ఇది ఇది కూడా ఒక కప్పు వెళ్ళింది. ఇది కూడా మిక్సీ జార్లో వేస్తున్నా. ఇంకా హాఫ్ కప్ అంతా చక్కెర, బేకింగ్ సోడా టీ స్పూన్ అంత, టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసాను. ఇది వెనెలా, వెనెలా ఒక టీ స్పూన్ అంత వేసాను. పాలు ముప్పావు కప్ అంత పాలు, ఈ కప్పుతోటే తీసుకున్నాను. పిండి కూడా ముప్పావు కప్పు అంత పాలు వేసి దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్కి కొంచెం నెయ్యి రాసేసి ఈ మిశ్రమం అంతా అందులో వేసేయాలి. చూడండి, సింపుల్గా ఎగ్ లేకుండా కేక్ ఎలా రెడీ అవుతుందో చూడండి. ఇందులో వేసేసి ఇప్పుడు బేక్ చేద్దాం. మామూలుగా మనం కుక్కర్ పెడుతున్నాం, కుక్కర్లో కొంచెం ఇసుక వేసి ఒక అంట్లది స్టాండ్ ఉంటుంది కదా మామూలుగా, ఆ స్టాండ్ పెట్టేసి మనం బౌల్స్ పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదా, అందులో పెట్టేసి ఇది కుక్కర్ మూత అన్నట్టు కొంచెం రంధ్రాలు ఉంటాయి, లేకపోయినా పర్వాలేదు, మామూలుదైనా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టేసి దీని మీద నార్మల్గా మూత పెట్టేసి ఒక twenty twenty five minutes bake చేస్తే సరిపోతుంది. చిన్న మంట మీద, చాలా చిన్న మంట. ఫస్ట్ ఇసుకే కొంచెం వేడిగా అవటానికి ఒక్క సెకండ్ అట్లా పెట్టిన తర్వాత సిమ్లో పెట్టిన. చూడండి, ఇప్పుడు ఇట్లా చేయితో చూస్తే చూడండి ఎంత మెత్తగా స్మూత్గా అనిపిస్తుంది. మూత పెట్టేసి కాసేపు అయినాక తీద్దాం. కొంచెం మధ్యలో ఉడకలేదు కాబట్టి మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు చూద్దాం. చూడండి, చాకుకి ఏం అంటట్లేదు, కేక్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది కేక్. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. చూడండి ఎంత మంచి కేక్ రెడీ అయిపోయిందో. దీన్ని మంచిగా ఒక ప్లేట్లోకి వేస్తున్నా. సూపర్ కేక్, అసలు ఎంత బాగుంది చూడండి, రుచి అయితే అమోఘం అసలు. ఇది మనం నెయ్యి తయారు చేసుకున్న తర్వాత అడుగున ఉంటుంది కదా, దాంతో చేస్తే అసలు బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది అసలు.
చిన్న మంట మీదనే పెట్టాలి ఇది, హై పెట్టొద్దు మంట. బాగుంది. చిన్నపిల్లలు అయితే చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు. ఇది చాలా బాగుంటుంది టేస్టీగా. సింపుల్గా అయిపోయింది చూడండి కేక్ ఎంత సింపుల్గా అయిపోయిందంటే. ఇట్లా కొంచెం గట్టిగా ఉన్నది నాకు చాలా ఇష్టం. సైడ్లకు కొంచెం ముదురుగా అనిపిస్తుంది కదా, ఆ కేక్ బాగుంటుంది టేస్ట్. చూడండి చాలా బాగుంది, చాలా స్మూత్గా చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరింది కేక్. చాలా బాగుంది అసలు, రుచి అయితే సూపర్గా ఉంది. ఇలా ఎగ్ వద్దనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.